ఓం నమో వెంకటేశాయ. గోదావరి తీరాన గల వాడపల్లి అనే పుణ్యక్షేత్రం భక్తుల హృదయాల్లో ఆధ్యాత్మిక కాంతి వెలిగించే పవిత్ర స్థలం. ఇక్కడ శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి తన దివ్యమయ రూపంలో స్వయంభూగా ప్రత్యక్షమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. కోనసీమ ప్రాంతానికి ఈ ఆలయం తిరుమల తిరుపతి వంటి మహిమ కలిగిన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఒకరోజు గౌతమ నదీ ప్రవాహంలో ఒక చందనపు పెట్టె తేలుతూ వచ్చింది. గ్రామస్తులు దాన్ని ఒడ్డుకు తీసుకువచ్చి దాన్ని తెరిచి చూడగా అందులో శంఖం, చక్రం, గదలతో కూడిన మహావిష్ణువు విగ్రహం ప్రక్కనే లక్ష్మీదేవితో దర్శనమిచ్చింది. ఆ దివ్య రూపాన్ని చూసి గ్రామస్తులు పులకాంకితులై ఆనంద బాష్పాలు నిండిన హృదయంతో ఆ స్థలంలోనే ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఆ స్వామి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధి పొందారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందింది. గోదావరి తీరంలో స్వామి స్వయంభువుగా వెలియడం, స్వామి రూపం అద్భుతమైన శాంతమూర్తిగా కనిపించడం ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రత్యేకతలు. అంతేకాకుండా ఆలయం చుట్టూ పచ్చని ప్రకృతి, నదీ తీర సౌందర్యం అందరిలో భక్తిని మరింత పెంచుతుంది. కాలక్రమంలో గోదావరి నది ఉధృతంగా ప్రవహించి ఆ సమయంలో గజేంద్రుడనే మహాభక్తుడు స్వామి ఆదేశంతో ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించాడని, అప్పటి నుండి ఆలయం మరింత వైభవంగా వెలిసిందని చెప్తారు. ఇప్పుడు కూడా ఈ ఆలయ పరిసరాల్లో గజేంద్రుని చరిత్రను గుర్తు చేసే శాసనాలు కనిపిస్తాయి. ఇక్కడ శనివారాలు ప్రత్యేక పూజలు, సువర్ణ కవచ సేవలు వైభవంగా జరుగుతాయి. గౌతమి తీర్థంలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకోవడంతో పాపములన్నీ హరించబడతాయని, ఏడు శనివారాలు నిరంతరం దర్శనం చేస్తే తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.